హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా బాగుండాలి. Welcome back to our channel Swetha's family. Welcome to one more daily vlog. ఈరోజు సండే అండి, నేను లేట్గా నిద్ర లేచాము. అన్ని పనులు మా వాళ్ళు అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయారు. సో ఈ మా వాళ్ళు రిలాక్స్ అయిపోయారు అనమాట. మా రోహన్ మాత్రం సేమ్ ఒక రోజు ఒకటే వీడియోలో ఒకటే డ్రెస్ వేసుకుంటారు. మీరందరూ వాడికి ఒకటే ఉందనుకోవద్దు, అది వాడి ఫేవరెట్ అంట, వాళ్ళ పిన్ని తీసుకొచ్చిందంట, వాడికి అది నచ్చింది రోజు. అందుకని ఏ వీడియో తీసినా ఇదే డ్రెస్ లో ఉంటాడు అనమాట. అదే రోహన్ స్పెషాలిటీ. మేమైతే ఫ్రెష్ అయిపోయాము అందరం, టీలు కూడా తాగేసామండి. ఎంత ఎండగా ఉన్నా టీ తాగకపోతే మాత్రం మైండ్ ఫ్రెష్ అవ్వదు, ఆ నిద్ర మంపు అనేది పోదనమాట. అందుకని టీ తాగేసాము. మా వాళ్ళు కూడా రెడీ అయిపోయింది కూడా చూడండి ఎలా రిలాక్స్ అయ్యారో.
మరి వాళ్ళ ఏంటి స్పెషల్స్?
ఈరోజు సండే కదండి, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు.
నాన్న
ఇంకా నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి, హర్రీ బరీ లేని లేవు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాన్న
సో వాళ్ళ కోసం నేను స్పెషల్ గా కొబ్బరి పాల పులావ్ అయితే చేసి చేసి పెడతాను అనమాట.
ఆ, మరి కొబ్బరి పాల పలావ్లో కూర
వెజ్ కుర్మా చేస్తాను,
అంటే ఆలు కుర్మా.
ఆలు కుర్మా. అది మనకి ఆంధ్ర సైడ్ కొన్ని కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు, టిఫిన్ షాప్స్కి వెళ్ళినప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి రెస్టారెంట్ లో తిన్నా కూడా రాదనమాట.
ఉమ్, ఉమ్.
ఆ అక్కడైతే చాలా బాగుంటది. అలా మీకు ఎలా సింపుల్ గా చేయాలో నేనైతే చూపిస్తాను.
ఓకే.
నాన్న చేతిలో కొట్టారు, కాలు మీద కొట్టారు, ఇక్కడ కొట్టారు.
అవి స్టిక్స్ అంటే స్టిక్స్ కదా, నువ్వు పేపర్తో చేసావేంది?
ఎందుకంటే నాన్న చేశాను, నాన్న చేశాను, నేను ఇలా పట్టుకుని చేశాను. అలా
అలా చేశాడా? ఎవరు చెప్పారు నీకు ఇలా చేయమని? ఇవి స్టిక్స్ అని ఎవరు చెప్పారు?
నేను నువ్వే ఇలా కాసానే కన్నా దొడుగున చేసేసా.
నేనైతే ఈ కొబ్బరి పాల పులావ్కి ఫస్ట్ ఒక రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఆ రెండు గ్లాసులు రైస్ అయితే కడిగాను అనమాట. రెండు గ్లాసులకి రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇవైతే ఫస్ట్ కడిగేసి మొత్తం చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్గా చేసుకొని అందులోనే కొంచెం వాటర్ వేసి మనం కొబ్బరి పాలు అయితే తీసుకోవాలన్నమాట. ఇందులో ఎసరు అయితే నేనేం యాడ్ చేయను, ఈ కొబ్బరి పాలే టేస్ట్ అనమాట. ఇంకా అందులో వెజిటబుల్స్ కూడా నేను తక్కువే వెజిటబుల్స్ యాడ్ చేస్తాను. దీనికి వెజిటబుల్స్ కూడా తక్కువేనండి. ఈ కొబ్బరి పాల మీదే పులావ్ టేస్ట్ అంతా ఉంటుంది. అందుకని వెజిటబుల్స్ నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను. రెండు గ్లాసుల రైస్కి ఒకటే పొటాటో, ఒకటే క్యారెట్, అలాగే నాలుగు ఆనియన్స్, ఒక మూ నాలుగు గ్రీన్ చిల్లీ వేసుకున్నానండి. కారం ఇంకా ఏం యాడ్ చేసుకోము, సో ఈ గ్రీన్ చిల్లీ కారమే ఉంటుంది. అట్లాగే నేను మసాలా దినుసులు అయితే అన్నీ తీసుకున్నానండి. బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సోపు, జీలకర్ర, లవంగాలు, జాపత్రి, గ్రీన్ కార్డమం, బ్లాక్ కార్డమం, అట్లాగే జాజికాయ, షాజీరా, ఇవన్నీ తీసుకున్నాను. నేను ఇవాళ ఒక
పాపీ సీడ్స్ పెట్టలేదా?
పాపీ సీడ్స్ కూడా తీసుకున్నాను అండి, మర్చిపోయాను చెప్పడం.
ఓకే.
పాపి చిప్స్.
నేను ఇవాళ ఒక ఆర్టికల్ అయితే చదివానండి. మనకి ఈ జాపత్రి ఉంది కదా, ఈ జాపత్రి అనేది ముఖ్యంగా లేడీస్లో అంటే కీళ్ళ నొప్పులు అనేవి అందరికీ వస్తాయి. కానీ లేడీస్కి వచ్చే కీళ్ళ నొప్పులకి ఈ జాపత్రి అయితే మంచి ఔషధంగా పనిచేస్తుందంట. జాపత్రి అలాగే మనకు సొంటి కూడా ఉంటుంది కదా, అవి రెండు ఈక్వల్ కాంబినేషన్ తీసుకొని వాటర్లో నానబెట్టి ఆ వాటర్ మరిగించి కనుక ఫిల్టర్ చేసుకొని తాగితే మనకి ఎటువంటి కీళ్ళ నొప్పులున్నా అదైతే క్యూర్ చేస్తాయంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మనం ఏంటంటే మసాలా దినుసులు అవి వేసుకుంటే మనకి ఎసిడిటీ వస్తుంది, ఇవి వస్తుంది అని మనం అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా. ఈ మసాలా దినుసుల వల్ల అన్నీ మనకు.
ఉమ్. పొడుగ్గా నేను కోయాల్సింది.
అవునండి, పొడుగ్గానే. నేను కొబ్బరి పాల పులావ్ అని చెప్పగానే మా హస్బెండ్ అయితే వచ్చేసారండి నాకు హెల్ప్ చేయడానికి. ఆయన వెజిటబుల్స్ అన్ని చక్కగా నీట్గా కట్ చేస్తున్నారు. ఆయన ఇంకోటి అడిగారండి, నువ్వు ఎసరు పోయినా ఎసరు పోయినా అని చెప్తున్నావు, ఏమి దాంట్లో ఎట్లా చేస్తావు అని. ఆ కొబ్బరి పా మనం కొబ్బరి మిక్సీలో వేయంగా మనకి కొబ్బరి పాలు వస్తాయి కదా, దాంట్లోనే ఇంకా కొంచెం వాటర్ కలిపి నేను నాకు ఎంతవరకు అయితే ఎసరు కావాలో ఆ వాటర్నే నేను ఎసరుగా పోసుకుంటాను. ఇప్పుడు అర్థమైందండి.
ఉమ్.
మేము ముగ్గురం అయితే ఇక్కడ ప్రజెంట్ అయిపోయామండి. మా చిన్నోడే రాలేదు. మామూలుగా అయితే ఏది చేసినా సరే మేము నలుగురు. వచ్చేసాడండి. ఆ కూర్చో కూర్చోదమ్మ, కింద కూర్చో, కింద కూర్చో. వచ్చేసాడు, కూర్చో కింద కూర్చో. అదే మేము నలుగురం అయితే ప్రజెంట్ అయిపోయాం. ఏంటండి మీరు ఎప్పుడు చూసినా ట్రంప్ తాతయ్య ట్రంప్ తాతయ్య అంటారు, ఆయనేమో మనకి ఇవ్వాల్సిన సాయాన్ని కూడా ఆపేశారు కదా.
కరెక్ట్గా పచ్చిమిరకాయలు కోసేటప్పుడు అడిగావు. మనోడు కూడా పచ్చిమిరకాయలు అంటాడే. ఆ, ఇప్పుడు మనకి భారతదేశానికి సాయం నిలిపేశాడు. మరి ఇజ్రాయెల్కి ఎందుకు ఇస్తున్నాడు? ఇజ్రాయెల్ సంవత్సరం నుంచి యుద్ధం చేస్తుంది మూడు దేశాలతో, అంటే డబ్బులు లేనట్ట. మరి వాళ్ళకి సాయం చేస్తున్నారుగా. బేసిక్గా ఏంటంటే ఆయన ఇవ్వకూడదు అనుకున్నాడు, ఇవ్వట్లేదు. ఇప్పుడు యుక్రెయిన్కి కూడా వేశాడు కదా దెబ్బ. ఏంటి, వాళ్ళ దేశంలో దొరికే భూగర్భ ఖనిజాల్లో సగభాగం అమెరికాకి ఇవ్వాలంట వాళ్ళు సపోర్ట్ చేయాలంటే.
ఆహా
ఇప్పుడు మనవాడు జెలెన్స్కి గోడ మీద కూర్చున్నాడు, ఏడు దోగాలు అర్థం కాక. సో ట్రంప్ అంటే మరంతే. ఏదో పచ్చిమిర్చి చూపించు, ట్రంప్కి పచ్చిమిర్చికి ఏం తేడా లేదు. కొన్ని పచ్చిమిర్చి తీయగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి కారంగా ఉంటాయి. ఆయన కూడా అట్లానే ఎవరితో ఎలా బిహేవ్ చేస్తాడో తెలియదు, చెప్పలేము. సరే, క్యారెట్ ఏం సన్నగా తరగాల?
క్యారెట్ మామూలుగానే తరగండి, కొంచెం పెద్ద పీసులు కానీ, మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత మొన్న మనం వంకాయ బిర్యానీలోకి అంత చిన్నగా తరగదు, అంత కాదు, మీడియం సైజులో తరగండి.
ఉమ్, ఓకే.
చూడండి మా వారైతే వెజిటబుల్స్ అన్నీ చక్కగా తరిగేశారు. ఉల్లిపాయలు అయితే పొడుగ్గా తరగాలండి. అట్లాగే క్యారెట్ కూడా ఈ సైజు చెప్పాను కదా. కొత్తిమీర, పొటాటో, గ్రీన్ చిల్లీ ఇవైతే అన్నీ చక్కగా తరిగేశారనమాట. ఇంకా మనం పులావ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఉమ్, ఉమ్, ఓకే.
స్టవ్ అయితే ఆన్ చేశానండి, ప్యాన్ పెట్టేశాను. అందులో నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట.
ఉమ్, నువ్వు నన్ను నెయ్యి మంచిగా యాడ్ చేయ వాడుతున్నావు.
మంచిదేనండి, మనం వెజిటేరియన్స్ ఎలాగూ కొవ్వు ఫుడ్ తినం కదా, ఇదే అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
అట్లాగే ఒక మూడు స్పూన్ల నూనె కూడా యాడ్ చేశానండి. ఈ రెండు నెయ్యి నూనె రెండు మరుగుతున్నాయి అనమాట. ఇవి ఇందులో మరిగేసరికి మనం ఇక్కడ బిర్యానీ దినుసులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ అవన్నీ వేసేస్తున్నాను.
ఉమ్.
ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మిగతా అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా వేపుకోవాలి బాగా.
నువ్వు గసగసాలు బాగా వేసావు, ఇక అది కరెక్ట్గా వర్కౌట్ అయితే మనకు నిద్ర మంచిగా వస్తుంది.
గసగస అవును, బాగా వేగాలి. వేగిన తర్వాత ఆ పాపీ సీడ్స్లో ఉన్న జ్యూస్ అంతా మన రైస్ బాగా పట్టాలి.
ఓకే.
మసాలా దినుసులు అయితే బాగా వేగినాయండి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేది వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేగినాయండి. నేను దాంట్లో కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నాను ముక్కలుగా చేసుకొని. అందులో నేనైతే కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ కొంచెం కదుపుకుంటున్నాను. కదిపిన తర్వాత నేను మిగతా వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. పాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను
అంటే మామూలుగా అన్నం అయితే నీళ్ళతో ఉడకబెట్టుకుంటాం, ఇదైతే కొబ్బరి పాలతో ఉడకబెడతా ఉడకబెట్టుకున్నా.
కొబ్బరి పాలతో. అవును,
Okay, very good. కొబ్బరి పాలకు రెడీ చేస్తున్నావా?
రెడీ చేస్తున్నానండి. మొత్తం కొబ్బరి తరిగింది మొత్తం అయితే వేయట్లేదు, రెండు హాఫ్స్ చేసుకున్నాను.
ఓకే. మ్హూ.
ఫస్ట్ ఒకసారి మెదిపిన తర్వాత అందులో కొంచెం వాటర్ అయితే పోసుకుంటాను అనమాట.
ఓకే. నేను ఇట్లా అయిందా?
ఇలా అయిందండి. ఇప్పుడు మనమైతే నేను ఒక గిన్నెలో ఫిల్టర్ తీసుకొని దీంట్లో ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట.
ఓకే. ఉమ్. ఓకే. అదే ముందు చిక్కగా వస్తాయి కాబట్టి మనం డైల్యూట్ చేస్తాం దాన్ని.
అవును అవును,
మ్హూ. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆ పిట్ అంతా పారేస్తావా?
నేనెందుకు పడేస్తాను అండి, అసలు ఎండాకాలం కొబ్బరికాయ రేట్లు మండిపోతున్నాయి. నేను అట్లా ఏం వేస్ట్ చేయను. ఇప్పుడు మనం వెజ్ కుర్మా చేస్తాను కదా కొబ్బరి పాల పులావ్లోకి, దాంట్లో కాంబినేషన్గా కుర్మాలో అయితే ఈ కొబ్బరి పేస్ట్ అంతా వా వాడతాను అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే, కుర్మాలో వాడుకుంటావు.
వాడతాను.
Okay, very good.
కొబ్బరి పాలు అయితే తీసానండి. ఇది ఇంకా నేను డైల్యూట్ చేయలేదు. ఇంక నాకు ఎన్ని ఎసురుకి ఎన్ని గ్లాసులు కావాలో వాటర్ బదులు ఈ కొబ్బరి పాలు అయితే డైల్యూట్ చేసి వేసుకుంటాను అనమాట. అట్లాగే కొబ్బరి పాలు తీసిన తర్వాత ఇదిగోండి రెండు ఇడ్లీ లాగా వచ్చినాయి కదా, ఇదేంటంటే కొబ్బరి అనమాట. నేను ఇప్పుడు మసాలా వెజ్ కుర్మా చేస్తాను కదా, ఆ మసాలాలోకి ఈ కొబ్బరి పేస్ట్ ఎంత కావాలో అంత అయితే వాడుకుంటాను. ఇది ఎక్కువేం వేస్ట్ చేయను అనమాట. పలావ్ అయితే ఉడుకుతూ ఉందండి. ఈ లోపల నేను వెజ్ కుర్మా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. వెజ్ కుర్మాకి ఏంటి అంటే onions, potato, tomato, carrot, green chilli, అలాగే సోయా చంక్స్ అండి. ఈ సోయా చంక్స్ వెజ్ కుర్మాలోకి ఇవి పచ్చివి నేను ఉడకబెట్టి డైరెక్ట్గా కర్రీలో యాడ్ చేస్తాను అనమాట. అంటే వెజ్ కుర్మా కావాల్సినవి యాజ్ యూజువల్గా మా హస్బెండ్కి ఇచ్చేస్తాను. ఆయన అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తరిగేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ ఆయనకు అప్పచెప్పేస్తాను, ఆయన తరిగేస్తారు. అవి పొడుగ్గా తరగాలండి ఉల్లిపాయలు.
ఇవి కూడా పొడుగ్గానే?
అవును, ఇంకా తరగలేదా?
ఓకే, సన్నగా తరగాలి.
తరగండి ఫాస్ట్గా.
చేస్తున్నా చేస్తున్నా.
నిన్న నేను నెట్ఫ్లిక్స్లో ఒక వెబ్ సిరీస్ చూసానండి. అది చూసే ముందు నాకు ఒక రకమైన భయం కలిగింది.
ఉహుం, ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో డబ్బుల కోసం వాళ్ళు చనిపోతామని తెలిసినా కూడా వాళ్ళు అంత ప్రాణాలకి తెగించి మరీ ఆడుతున్నారు గేమ్స్.
ఉమ్. ఏంటి? ఓకే.
ఆ గేమ్స్ ఆడితే వాళ్ళు చనిపోతారనమాట.
ఉమ్,
అయినా కూడా వాళ్ళు డబ్బు కోసం సరే మనం మిగిలితే డబ్బులు వస్తాయి కదా అని ఆ గేమ్స్ ఆ టాస్క్లు వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఇలాంటి రకమైన మనుషులు కూడా మన సమాజంలో ఉంటారు.
మళ్ళీ అది ఈ క్రైమ్స్ అన్ని ఎలా జరుగుతాయి సమాజంలో? అందరూ మంచోళ్ళు అయితే చెప్పుకునేది ఏముంది?
ఏమోనండి, అది చూసిన
సమాజంలో రకరకాల వ్యక్తులు ఉంటారు. మనమే జాగ్రత్తగా ఉండాలి అందరి దగ్గర నుంచి. ఎవరితో మంచిగా ఉండాలా, ఎవరితో అవసరం లేదనేది మనమే నిర్ణయించుకోవాలి.
అది చూసిన తర్వాత నేనైతే ఒక రకమైన భయానికి గురయ్యాను అనమాట.
ఉమ్, మరి కొత్త కాన్సెప్ట్ కదా అది. మనమే ఇంట్లో ఉండేవాళ్ళం, అదే బయట ఏం జరుగుతుందో మనం పట్టించుకోము. అలాంటి కొత్త కాన్సెప్ట్ చూసినప్పుడు ఏంటంటే సహజంగా కొంచెం ఒక రకమైన టెన్షన్ వస్తుంది, బాబోయ్ ఏంది ఇట్లా ఉన్నారని.
మా హస్బెండ్ అయితే చక్కగా తడి తరిగేశారండి ఆనియన్స్, క్యారెట్, పొటాటో. అలాగే నేను సోయా చంక్స్ కూడా ఉడకబెట్టేశాను, గ్రీన్ చిల్లీ, టమాటో. ఇందులో నేను క్వాంటిటీ ఆనియన్స్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నానండి. పొటాటో, క్యారెట్ ఈ ఆనియన్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువే తీసుకుంటున్నాను అనమాట. ఇవైతే ఇవండి వెజిటబుల్స్. అలాగే నేను వెజ్ కుర్మాకి మసాలా దినుసులు ఏం తీసుకున్నానంటే, ఇందాక మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అందులో కొబ్బరి పేస్ట్ వచ్చింది కదా, అది తీసుకున్నాను. మామూలుగా అయితే మనం కొబ్బరి యాడ్ చేసుకోవాలి, దాని బదులు ఇది తీసుకున్నాను. ధనియాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పాపీ సీడ్స్, అట్లాగే కొంచెం చెక్క, లవంగాలు. ఇవండి మనకు కావాల్సిన వెజ్ కుర్మా కుర్మాకు కావాల్సిన మసాలా దినుసులు, అలాగే వెజిటబుల్స్.
ఉమ్.
కొబ్బరి పాలు పులావ్కి మనం వెజిటబుల్స్ అన్నీ వేసాం కదండి నూనె నెయ్యిలో. ఇవైతే వెజిటబుల్స్ అన్నీ అయితే చక్కగా వేగుతున్నాయి అనమాట. ఇవి వేగే లోపల నేను ఒక వెజ్ కుర్మా కూడా రెడీ చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసాను అండి. స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసాను అనమాట. నేను ఈ మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదా, మసాలా దినుసులు అన్నీ ఫైన్ పేస్ట్గా వేసుకోండి, ముక్కలు ముక్కలుగా కాకుండా ఫైన్ పేస్ట్గా వేసుకుంటే ఏంటంటే మన ముక్కలకి బాగా పడతాయి. అట్లాగే వెజ్ కుర్మా కూడా మనకి జ్యూసీగా బాగా వస్తుంది అనమాట. ప్యాన్ పెట్ కడాయి పెట్టేసాను, కడాయిలో నూనె వేసాను. ఆ తర్వాత నేను ఫైన్గా పేస్ట్ చేసుకున్న మసాలాను అయితే నూనెలో వేసేస్తున్నాను.
అంటే కొబ్బరి కూడా దాన్ని కలిపేసేసుకోవాలా?
అన్నీ అండి, ఇదిగో చూడండి మొత్తం కొబ్బరి, ధనియాలు.
ఉమ్, అదే బా బాగుంది, ఉమ్, గుజ్జు గుజ్జుగా బాగుంది.
అవును, ఇలా గుజ్జుగా ఉంటే ఏంటంటే మనకి వెజిటబుల్స్కి బాగా పడుతుంది అనమాట.
ఉమ్.
కూర కూడా కుర్మా చక్కగా నీట్గా చిక్కగా వస్తుంది, లేకపోతే ముక్కలు ముక్కలుగా ఉంటుంది అనమాట. మసాలా గ్రేవీ అయితే బాగా చక్కగా వేగిందండి. ఇందులో నేను కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కదండి అది, కానీ ఆ కారం సరిపోదు. అట్లాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, కల్లుప్పు వేసుకున్నాను. కావాలంటే లాస్ట్లో మనం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా చక్కగా కలుపుకోవాలి.
ఒక తెల్లుడు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలన్నమాట. మసాలాలు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసానండి. అవన్నీ బాగా వేగాయి అనమాట. నేను అన్నీ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసేస్తున్నాను ఒకేసారి.
ఆ, అంటే ఇప్పుడు మసాలా దినుసులు మొత్తం నీకు చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ ముక్కలు గట్టిగా పడతాయేమో.
పడతాయి, బాగా పడతాయండి.
ఉమ్, అయితే ఇప్పుడు బిర్యానీ కంటే కూడా ఈ కుర్మానే బాగుంటుంది ఇంకా బాగా నాకు తెలిసి.
వెజ్ కుర్మా. అవును అవును. సోయా చంక్స్ కూడా ఉడకబెట్టేసుకున్నాను కదా, అవి కూడా డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను.
ఉమ్, ఓకే.
కొబ్బరి పిల్లలకి మన వెజిటబుల్స్ అన్నీ వేపాం కదండి, అవన్నీ బాగా వేగినాయి అనమాట. ఇంకా నేను ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి పాలు అయితే పోస్తున్నాను. ఎసురు నేను ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, అందుకని నాలుగు గ్లాసుల కొబ్బరి పాలు అయితే పోస్తున్నాను అనమాట. ఇదిగోండి, నేను తీసుకుంది అయితే మూడు గ్లాసులు వచ్చింది. ఇంకో గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తాను ఇందులో.
చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
యాలక్కాయలు కూడా వేసాం కదా, ఇంకా అదుర్సాయి అట్లయితే.
అన్నీ వేసానండి. అవును, ఇందాక దాకా మనం ఇప్పుడు దాకా సాల్ట్ అయితే యాడ్ చేయలేదు కదా, కల్లుప్పు వేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
కారం ఒకసారి మరిగిన తర్వాత చూసుకోండి, ఎందుకంటే నేనైతే ఐదు ఐదు ఆరు వేసాను కదా గ్రీన్ చిల్లీస్, ఆ కారం అయితే దాదాపు సరిపోద్ది. ఒక ఉప్పు ఒకటే యాడ్ చేస్తున్నాను, ఉప్పు కూడా కల్లుప్పు యాడ్ చేస్తున్నాను.
ఏంటయ్యి?
ఇవి పాప్సికల్స్ అండి, మొన్న మనం IKEAలో తీసుకొచ్చాం గుర్తుందా?
ఆ, ఓకే ఓకే. ఆహా.
అవి IKEAలో ఒకరు ఐస్ క్రీమ్ అంటండి, పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు.
ఆహా, ఇప్పుడు ఐస్ క్రీమ్స్ చేస్తున్నావా? ఉమ్,
వాళ్ళు రోజు బయటకు వెళ్ళినప్పుడల్లా కొనిపెట్టు కొనిపెట్టు అని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళకి ఏదో ఒక మాట చెప్పి మాయ పూస్తున్నాను అనమాట.
ఉమ్, ఉమ్.
ఇంక ఈరోజు బిర్యానీ చేస్తున్నాం కదా, బిర్యానీ అయిపోయిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ కూడా చేస్తే వాళ్ళకి సాటిస్ఫై అవుతారు. వాళ్ళు ముందు వాళ్ళు సంతృప్తిగా ఉన్నారనుకోండి, మనల్ని ప్రశాంతంగా ఉంచుతారు.
అంతేలేమ్మా. ఆ, బిర్యానీ తినిన తర్వాత ఐస్ క్రీమ్ తినకపోతే ఇంకెందుకు ఆ జీవితం.
అది
ఉమ్, బాగా కడిగి శుభ్రంగా.
కడుగుతానండి, అందుకే ఇప్పుడే బయటికి తీసాను.
ఆ, అది రెడీ. ఆహా, మనం చూపిద్దామా రెసిపీ కూడా?
కవర్ చేద్దామండి మనం ఈ రెసిపీని. ఈజీ రెసిపీ అనమాట, ఇది ఎంతోసేపు పట్టదు. అయితే నాకు ఈ పాప్సికల్స్ దొరక్క IKEAలో ఒక రోజు మొత్తం చే అంటే ఒక రోజు తిరిగాను అంటే మొత్తం కాదు, ఒక పార్ట్ కవర్ చేయడానికి నాకు ఒక రోజు పట్టింది.
ఆహా, ఓకే. ఆ, ఉమ్.
అవి చేసి నేను నాకు ఈ పాప్సికల్స్ అయితే దొరికినాయి.
మరి నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు చూస్తావు IKEA?
చూడాలండి,
ఉమ్, సరే. <clears throat> మంచి కడుగు.
కడుగుతున్నాను. నీళ్ళు అయితే బాగా మరిగాయండి. నేను టేస్ట్ చూసాను, కొంచెం సాల్ట్గా ఉంటే యాడ్ చేశాను.
ఉమ్,
కారం అయితే ఏమొద్దండి, చక్కగా ఉంది. ఇంక ఇందులో నేను నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ యాడ్ చేస్తున్నాను.
ఓకే. ఉహుం.
నేను బిర్యానీ రైస్ ఏం కాదండి, మామూలు రైసే.
రెసిపీ కొంచెం సింపుల్గానే ఉంది కానీ మనం వెరైటీ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు.
అవును, ఆ కొబ్బరి పాల పులావ్ అలాగే వెజ్ కుర్మా అయితే కాంబినేషన్ అదిరిపోయింది అనమాట. ఈ ఎండాకాలం అదర్స్.
ఓకే. కొబ్బరి పాల పులావ్.
అవును,
ఉమ్. ఐస్ క్రీమ్ రెడీ చేసావా?
రెడీ చేశానండి. ఈ మనం ఆ బిర్యానీ అయిపోయే లోపల ఐస్ క్రీమ్ కూడా అయిందనుకోండి, వాళ్ళు పలావ్ తిన్న వెంటనే ఇది తినేస్తారు కదా, కట్టిద్ది వన్ అవర్ చాలు.
ఉమ్. ఆ, గడ్డ కట్టద్దా? ఆహా, వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి మళ్ళీ.
అవునవును, ఈ మామూలుగా అయితే మనోళ్ళు డ్రై ఫ్రూట్స్ తిన్నారు కదా, అందుకని ఇందులో జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ అయితే వేసాను.
ఏం వేసావు డ్రై ఫ్రూట్స్? ఉమ్, మూడు రకాలు వేసావు.
మూడు రకాలు వేసాను. ఇవన్నీ ఫైన్ పౌడర్గా చేసుకుంటాను.
ఓకే.
అట్లాగే దీనికి కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా కావాలి.
ఉమ్.
కొబ్బరిపాల పులావ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిందండి, ఇంక చివరికి వచ్చింది. అసలు చూస్తుంటేనే లుక్ బాగుంది. తినిన తర్వాత మళ్ళీ మా ఫీడ్బ్యాక్ ఇస్తాం.
చూడండి, కొబ్బరి పాల పులావ్ అయితే రెడీ అయిపోయింది. మెతుకు అంతా ఏమంటారు దాన్ని, మసాలా మొత్తం మన రైస్కి అయితే చక్కగా పట్టింది. రైస్ కూడా పువ్వుల్లాగా ఉన్నాయి చూడండి. అబ్బా, మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ప్యారలల్గా వెజ్ కుర్మా కూడా రెడీ అవుతా ఉంది. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి, ఇంకా దించేసుకుంటాను అనమాట. అందుకే కొంచెం లేట్ అయింది. దీనికి ఫ్రెష్ పాలు, చికెన్ పాలు అయితే కొంచెం క్రీమీగా ఉండే పాలు, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. పాలు ఇందులో పోసేస్తున్నాను గిన్నెలో. పచ్చిపాలు స్టవ్ మీద పెట్టాను కదండి, కొంచెం కాగాలి. కొంచెం కాగితే చాలు. ఇంకా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు నేను ఇందులో షుగర్ కూడా వేసాను, అట్లాగే ఇలాచీ కూడా వేసాను అండి ఫ్లేవర్ కోసం. మనం ఇలా వేసాను.
యాలక్కాయలు వేసావు.
యాలక్కాయలు విడిగా వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ముక్కలు ముక్కలు వస్తే మళ్ళీ పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు.
అదేలే.
ఇట్లా మనం డ్రై ఫ్రూట్స్తో పాటు మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, అవి కూడా చక్కగా కలిసిపోతే అట్లాగే ఫైన్ పౌడర్గా వస్తుంది. సపరేట్ చేయడానికంటూ ఏముండదు కదా.
ఇక తప్పదు, తినాల్సిందే పిల్లలు.
అవును, నేను కొంచెం పచ్చిపాలు తీసుకొని ఒక స్పూన్ కండెన్స్డ్ పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఈ రెండు కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కండెన్స్డ్ పౌడర్ అనేది బాగా కలిసిపోవాలి, అట్లా పౌడర్గా కాకుండా ఉండాలన్నమాట. ఇట్లా నీళ్లుగా.
అదేలే.
ఈ పాలు మరిగిన తర్వాత మనం ఈ కండెన్స్డ్ మిల్క్ అనేది దాంట్లో పోసుకోవాలి, థిక్నెస్ కోసం.
ఎందుకు వాడతారు ఈ కండెన్స్డ్ మిల్క్? అదేలే.
పాలైతే తెల్లని సిమ్లో పెట్టేసుకున్నాను నేను. ఈ డ్రై ఫ్రూట్స్ అట్లాగే పంచదార, యాలక్కాయలు ఇవి వేసాను కదా మిక్చరు, ఇదైతే ఇందులో వేసుకుంటున్నాను అనమాట.
సో దీంట్లో అంతా మంచిగా ఉంది, అన్హెల్దీ అంటూ ఏం లేదు. ఎందుకని డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాం, చిక్కటి పాలు వాడుతున్నాం.
అవును అవును,
అయితే ఒకటే ఏంటంటే పంచదార వాడుతున్నాం, కానీ అది బ్రౌన్ షుగర్ కాబట్టి మనకి ఇక దానివల్ల ఇంపాక్ట్ ఏం లేదు. హాయిగా రోజుకు ఒకసారి కూడా తినొచ్చు చేసుకుని ఓపికంటే.
తినచ్చండి. అవును,
ఓకే,
బాగా కలిసిపోయాయండి. మీ ఒకసారి షుగర్ చూసుకోండి, తీపిదనం సరిపోలేదు అంటే కొంచెం యాడ్ చేసుకోండి. నేను మా ఇంట్లో అయితే కొంచెం తక్కువే తింటారనమాట షుగర్, అందుకని నేను సరిపోయినంత అయితే యాడ్ చేశాను, మరీ ఎక్కువ యాడ్ చేయలేదు. చూడండి బాగా అయితే కాగింది కదా. ఇంకా సరే మనం ఇంకా పక్కన రెడీ చేసి పెట్టుకున్నాం కదా కండెన్స్డ్ మిల్క్, ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి దాంట్లో పోసే ముందు ఒకసారి స్పూన్తో కలుపుకోండి. పౌడర్ అయితే అడుగున పేరుకుంటుంది అనమాట, అలా పేరుకోకుండా ఒకసారి స్పూన్తో కలుపుకొని దాంట్లో పోసేయండి.
ఇప్పుడు అసలు చిక్కగా అయిపోయినాయిగా.
చిక్కగా అయిపోయిందండి.
ఆహా.
ఇంకొకసారి ఒక తెల్లుడు రానిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఉమ్,
ఇది వేడి వేడిది మనం అయితే పాప్సికల్స్లోకి పోసేయకూడదు. కొంచెం ఆరబెట్టుకున్న తర్వాతే మనం పాప్సికల్స్లో పోసేసి డీప్ ఫ్రీజ్లో ఒక వన్ అవర్ ఫ్రీజ్ చేసామంటే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పాప్సికల్ అంటే పుల్ల ఐస్ క్రీమేగా?
అవునవును, మన అవును మనప్పుడు పుల్ల ఐస్ క్రీమ్.
పుల్ల ఐస్ అంటాం మన చిన్నపిల్లలు.
రెడీ అయిపోయిందండి. నేను ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఇదైతే కూల్ చేయడం కోసం పెడుతున్నాను. అసలుకే ఎండాకాలం, ఇంకా ఈ టెంపరేచర్ ఎప్పటికీ కూల్ అవ్వాలి, అందుకని ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఫాస్ట్గా అయితే కూల్ అయిపోతుంది. కుర్మా కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చిందండి. ఇంకా నేను కొంచెం కొత్తిమీర తరగైతే యాడ్ చేస్తున్నాను. ముక్కలు అయితే ఉడికినాయి, ఇంకొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి వెజ్ కుర్మా కూడా రెడీ అయిపోతుంది.
గడ్డగట్టింది అది.
గడ్డగట్టలేదండి, మొత్తం ఆరిపోయింది.
ఉమ్,
ఇంకా నేను మనకి పాప్సికల్స్ ఇవి ఉన్నాయి కదా,
ఉమ్,
దాంట్లో పోసేస్తున్నాను మౌల్డ్స్లో.
ఓకే.
రోహన్ దాంట్లో తలకాయ పెట్టకూడదు
నాకు ఇది ఇది బాగుంది.
ఆగు, గడ్డగట్టిన ఇస్తుందమ్మా, ఇస్తుందిరా,
మన మన నేను రోజు నాన్న నేను ఇది రోజు తింటా.
తినమ్మా. అమ్మ ఫ్రిడ్జ్లో షాబా.
ఈ ఈ రోజు నుంచి నాన్న
అండి.
ఉమ్.
ఇంకా నేను పుల్లలు అయితే పెట్టేస్తున్నాను. పెట్టమ్మా రోహన్, అదిగో అట్లా వత్తేమనుకో లోపల పడిద్ది.
అదిగో అటు చేయకూడదు. ఆ, అట్లా వదిలేసి
పెట్టమ్మా రోహన్ పెట్టు. అరే ఆగదు,
రివర్స్లో పెడుతున్నావు రోహన్, రివర్స్లో పెడుతున్నావురా.
అంతే అంతే వదిలేసి.
ఆ, అది ఉమ్, ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతామా?
Very good. అవునండి అవును,
ఉమ్, సరే ఓకే. ఏం గుమ్మగుమ్మలాడుతున్నాయి రెండు రెడీ అయినాయా?
రెడీ అయిపోయిందండి.
సూపర్. ఉమ్, పెట్టే పెట్టే టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది అసలు చూడటానికి.
ఇంకా చూడండి కాంబినేషన్ ఎట్లా ఉందో.
అబ్బా నాయన సూపర్గా ఉంది.
ఎలా ఉందండి?
ఆ, అసలు ఇది సూపర్గా ఉంది అసలు. అందులో కొబ్బరి పాల టేస్ట్ బాగా కలిసింది, చాలా బాగుంది.
బాగా వచ్చిందంటండి కొబ్బరి పాల PULAO వెజ్ KURMA.
ఏంటి వర్క్ చేసుకున్నావా?
అవునండి, ఇప్పుడే పలావ్ తిన్నారు, ఎందుకు పిలుస్తున్నారు నన్ను?
ఇంత పలావ్ పెట్టావు, ఒక కిల్లి కూడా ఇస్తే బాగుండేది కదా.
ఇప్పుడే కదండి కూర్చున్నాను.
సరే ఒక కిల్లి కట్టు.
సరేనండి, సరే అండి ఇస్తాను.
కిల్లి స్టార్ట్ చేసావా?
స్టార్ట్ చేశానండి.
ఉమ్, ఏంటది?
సున్నం, ఇది సున్నం, సున్నం కొంచెం గడ్డగట్టిందిలే కొంచెం, అందుకని వాటర్ వేసాను.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది కాస్ అనమాట,
ఉమ్,
సోపు.
ఉమ్,
ఇవి కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి నేతిలో వేయించి పెట్టాను.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఒక యాలుక్కాయ.
ఓకే.
ఇంకా ఇది తింటే ఎంత అరగని వాళ్ళకైనా సరే అరిగిపోవాలి.
ఇది ఆంధ్ర కిల్లి కదా?
ఆంధ్ర పాను మా నాన్న నేర్పించాడు కాబట్టి ఇది వసంతరావు గారి పాను.
ఉమ్, అయితే నేను తిననులే, మీ నాన్న పేరు చెప్పావుగా.
ఎందుకు మా నాన్న మా నాన్న నేర్పిస్తేనే నాకు వచ్చింది, లేకపోతే మా నాకు ఎలా వస్తుంది?
సరే తింటానులే.
అదేంటది?
గులకండ. ఇది దీని తడి తగలకూడదు.
ఉమ్. దీనికి పెద్ద సెటప్ ఉంది వేయడానికి.
అన్నీ మనం రెడీగా పెట్టుకోవాలి.
ఉమ్. దీనికి ఏమైనా ఉంటుందా స్కిల్ మళ్ళీ? కట్ ఓహో, తిప్పాలి ఆకుని.
ఆకు తిప్పాలిగా. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేస్తే
ఇంకంతేనా?
అంతే. దీనికి ఒక లవంగం ముక్క గుచ్చితే కిళ్ళి రెడీ అయిపోయింది.
Thank you.
మన ఆంధ్ర పాన్ రెడీ అయిపోయింది.
నన్ను నేను పెట్టా.
ఐస్ క్రీమ్ అయితే అయిపోయిందండి, గడ్డ కట్టేసింది కూడా. ఇంకా నేను అన్మోల్డింగ్ చేస్తున్నాను అనమాట. కొంచెం చల్లటి వాటర్లో కొంచెం సేపు తిప్పామంటే కొంచెం గ్యాప్ అయితే వస్తుంది.
గట్టిపడ్డే బాగా.
ఇదిగోండి
వావ్, సూపర్గా వచ్చిందా?
అదే.
నేను నేను తింటా.
ఉమ్, ఇది రోహన్కి. అది తిను ఫస్ట్. ఎట్లా ఉంది?
బాగున్నా.
బాగుందా? నేను కూడా తిన్నాను ఒకటి.
తిను.
Thank you. అసలు ఇంక బయట ఐస్ క్రీమ్లు ఏం పని చేస్తాయి?
ఆగు అమ్మిస్తుంది.
హాయిగా అది అయితే ఏదో బాగుంది కదా పుల్ల ఐస్ క్రీమ్ మనం వేసుకున్నాం.
ఏ నువ్వు తిను, అది అన్నయ్యకి ఇస్తా ఇంకోటి. నీది అయిపోయేసరికి నీకు ఇస్తాలేమ్మా, కంగారు పడవ.
ఇంకోటి ఇస్తాలేమ్మా రోహను. సూపర్గా ఉంది, సూపర్గా వచ్చింది.
బాగుంది. నాకు ఇది కొట్టేయాలి.
ఉమ్.
ఇస్తాను. బాబాయ్ చెప్పేదా?
చాలా బాగుంది.
ఉమ్. ఎందుకు రెండు ఇచ్చావు?
రెండు
ఇది నాన్నకి, ఇది నాకు,
బాగుందా?
చాలా బాగుందండి.
ఉమ్.
ఇది నాన్నకి.
ఇంకా ఇంక ఇవాళ నైట్కి కూడా ఏం చేసే పని లేదండి. మార్నింగ్ రైస్ కర్రీ కొంచెం ఉన్నాయి, ఇంకా మనకు నైట్కి కూడా సరిపోతాయి.
ఉమ్.
అదండి ఈరోజు వ్లాగ్. మళ్ళా వేరే వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.
Bye bye. Bye bye.